అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా కుంభరాశి వారి గురించి ఒక ముఖ్యమైనటువంటి ఒక మాట చెప్పుకుందాం. మీ మంచి మనసే మీకు ఇలాంటి పరీక్షలు తీసుకొస్తుందని, కానీ ఇది మంచి మనసే మీకు ఒక దారిని కూడా చూపిస్తుందని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? మరి అలాంటిది ఈ రోజున పూర్తిగా మనం చూస్తే కుంభరాశి వారికి నేను చెప్పబోయే విషయం ఏంటంటే, కుంభరాశి వారికి కొంచెం టెన్షన్ కలిగించేటువంటి ఒక రోజు. నేను నిజం చెప్పాలంటే అది మీ జీవితంలో పెద్ద నష్టం నుంచి కాపాడేటువంటి ఒక హెచ్చరిక కూడా అని అనుకోవాలి. డిసెంబర్ 23 మరియు మంగళవారం ఈ రోజున మీరు పూర్తిగా మర్చిపోయాం అనుకున్నటువంటి ఒక పాత రుణం ఒక్కసారిగా మీ ముందుకు వస్తుంది. ఆ క్షణంలో ఇప్పుడు మీరు ఏమి చేయాలో, ఇది ఎప్పుడెందుకు వచ్చింది అని ఉక్కిరి బిక్కిరి అవుతారు. కానీ చివరి వరకు వీడియో వినండి, ఎందుకంటే ఇది శాశ్వత సమస్య కాదు, ఇది ఒక అవగాహన కలిగించేటువంటి ఒక సమస్య. కాబట్టి ఈ వీడియోని మీరైతే జాగ్రత్తగా చూడండి. ఇక కుంభరాశి వారు రాశి చక్రాల్లోనే 11వ రాశిలో పుట్టారు. కానీ ఇందులో ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి నక్షత్ర పాదాలు ఎప్పుడూ కూడా వీరికి చాలా వరకు ఐడియాని, ఆలోచనల్ని, అద్భుతాన్ని సృష్టిస్తూ ఉంటాయి. మరి ఈ రోజున ఊహించని ఆర్థిక ఒత్తిడి కూడా కనిపిస్తుంది అని అంటే అది ఒక ఏ విధంగా నిలబడుతుందో ఇప్పుడు చూద్దాం. కుంభరాశి వారికి స్వభావరీత్యా అప్పుల విషయంలో ఎక్కువగా ఎదుర్కొంటారు. ముందుగా ఒక విషయం అర్థం చేసుకోవాలి. అదేంటంటే కుంభరాశి వారు అవసరాలను మించి సహాయం చేస్తారు. ఎదుటివారి బాధ చూసి కరిగిపోతారు. మన వల్ల అవుతుంది అని ముందుకు వస్తారు. రిటర్న్ గురించి ఎక్కువగా ఎప్పుడూ కూడా ఆలోచించరు. అదే వీరికి గొప్పతనం, అదే వీరి యొక్క ఉండేటువంటి ఒక బలహీనత కూడా. ఎందుకంటే మంచి మనసు ఉపయోగమే, కానీ కొంతమంది తమ అవసరాలకు వాడుకుంటారు. డబ్బు ఇచ్చి తీసుకొని హామీగా నిలబడ్డా, డబ్బు ఇప్పించిన ఈ సమయంలో అనుకున్నది ఒకటే, ఇది ఏదో సెటిల్ అవుతుందేమో, మళ్ళీ తర్వాత వాడు మనకి సహకారంగా ఉంటాడేమోనని అనుకుంటారు. కానీ తీరా వీరికి అడ్డముండి ఇప్పించి, అప్పుగా ఇప్పించి పెద్ద సమస్యలైతే ఎదుర్కొంటారు. పాత రుణం అంటే డబ్బు ఒక్కటే కాదండి. ఇక్కడ ఒక విషయం క్లియర్గా చెప్పాలి. పాత రుణం అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు. ఎవరికైనా గ్యారంటీగా నిలబడినటువంటి ఒక విషయం అయినా ఉండొచ్చు, ఒక కాగితం పైన పెట్టినటువంటి సంతకమైనా ఉండొచ్చు, లేదా కుటుంబ సభ్యుడి కోసం తీసుకున్నటువంటి ఒక బాధ్యత కూడా అయి ఉండొచ్చు, మరి స్నేహితుడి కోసం చేసినటువంటి ఒక సహకారం కూడా అవ్వచ్చు. ఇప్పుడు అది చిన్న విషయంలాగా అనిపిస్తుంది, కానీ కాలం గడిచాక అదే పెద్ద భారంగా కూడా మారుతూ ఉంటుంది. కుంభరాశి వారు ఎక్కువగా ఇలాంటి రుణాలను మర్చిపోతారు.
మరి ఇలాంటి రుణాలను మర్చిపోయేటప్పుడు ఇది ఒక పాత రుణం లేదా ఎప్పుడో ఇచ్చినటువంటి మాట కూడా అయి ఉండొచ్చు. దీనివల్ల వీరు కొంతసేపు ఉక్కిరి బిక్కిరి అయినట్లుగా ఏం చేయాలో అర్థం కాకుండా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితులు కూడా రావచ్చు. ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయం ఉంది. ఈ సమస్య మిమ్మల్ని పూర్తిగా కృంగదీయడానికైతే కాదు, మీ జీవితంలో ఒక బరువును తీసేయడానికి మాత్రమే వచ్చిందని మీరు అనుకోవాలి. ఈ సమయంలో తొందరపడి మాటలు ఇవ్వకండి. ఎవరు ఒత్తిడికి లొంగకండి. వెంటనే పరిష్కారం వెతకాల్సిందే అన్న భావన పెట్టుకోండి. ఇది ఒక ఆలోచన. రెండవది మనం చూస్తే అతి ముఖ్యమైనది ఏంటంటే డిసెంబర్ 23 మంగళవారం ఎందుకు తలెత్తుతుంది అంటే కుంభరాశి వారికి ఒక లెక్క క్లియర్ అయ్యేటువంటి రోజు. ఈ రోజున ఆలస్యమైనటువంటి అన్ని విషయాలు బయటపడతాయి. కానీ దాచిన నిజాలు ముందుకు వస్తాయి. బాధ్యత గుర్తు చేసేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. ఇది శిక్ష కాదు, ఇది ఒక కాలం ఇచ్చేటువంటి ఒక రిమైండర్. నువ్వు తప్పించుకున్నావు అనుకున్నది కానీ పూర్తిగా ముగియలేదు అని చెప్పేటువంటి ఒక రోజు. ఈ రోజున మీకు తలెత్తేటువంటి సంఘటనలు ఏ విధంగా ఉన్నాయంటే, ఈరోజు మీకు ఇలా జరగవచ్చు. అదేంటంటే ఆకస్మికతగా ఒక ఫోన్ కాల్ రావడం, ఒక మెసేజ్ లేదా నోటీస్ రావడం, లేదా ఒక బ్యాంకు లేదా ప్రైవేట్ వ్యక్తి ఒత్తిడి కలిగించడం, లేదా బంధువు లేదా పాత వ్యక్తి ఆ యొక్క దానిని గుర్తు చేయడం లాంటివి. ఆ క్షణంలో మీకు ఎక్కడ తీసుకున్నాను, ఎక్కడ చేశాను, ఎలా ఉన్నాను, ఎలా పెట్టాను, ఎలా తీసుకున్నాను అనేది అర్థం కాకుండా ఒక్కసారి గుండె వేగంగా కొట్టుకుంటుంది. తల తిరిగినట్టుగా అనిపిస్తుంది. ఇది ఇప్పుడేనా అనే ఫీలింగ్ కూడా వస్తుంది. ఇదే ఉక్కిరి బిక్కిరి అయ్యేటువంటి పరిస్థితి అంటే. ఈ సమయంలోనే కుంభరాశి వారు వారు చేయకూడనటువంటి పనులు కూడా కొన్ని ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న తప్పు ఉంది. ఆ చిన్న తప్పే పెద్దగా మారేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఈ రోజున భయంతో కొత్త అప్పు చేయొద్దు. అదే మీరు ముఖ్యంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. ఎవరి మాటలు విని సంతకం పెట్టొద్దు. వెంటనే డబ్బు ఏర్పాటు చేయాలని పరుగులు పెట్టొద్దు. ఒత్తిడి నిర్ణయం తీసుకోకండి. గుర్తుంచుకోండి, భయం మీ శత్రువు. కాబట్టి నిజంగా అసలు ఏం చేయాలంటే మొదట అది ఏ రుణమో క్లియర్గా తెలుసుకోండి. మాటల కంటే డాక్యుమెంట్లు చూడండి. ఒక రోజులో పరిష్కారం వెతకొద్దు. కుటుంబంలో నమ్మకమైన వ్యక్తితోటి మాట్లాడాలి. అంటే నమ్మకంగా ఉండేటువంటి వ్యక్తితో మాట్లాడండి. డిసెంబర్ 23న ఒక హెచ్చరిక రోజు మాత్రమే, పరిష్కారం లేని రోజు కాదు. చాలామంది తెలియక భయపడి ఏదో ఉన్నా అయిపోతుందేమో, పరువు పోతుందేమో అన్న ఆలోచనతో భయపడి కొత్త అప్పటికప్పుడు వేరే దగ్గర నుంచి డబ్బు తెచ్చి ఇవ్వడం, ఇదేదో పేపర్ మీద సంతకం పెట్టేయడం, ఒత్తిడి తీసుకోవటం, అలాగే గబాల్న వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరుగులు తీసి డబ్బు తీసుకోవడం చేస్తుంటారు. మాట పోతుందేమోనని.
అవే మీరు చేయవలసినటువంటి పొరపాట్లు. కాబట్టి ఈరోజు మీరు ఇంట్లో కానీ బయట కానీ ఎవరైనా సరే ఒక నిజమైన నమ్మకమైనటువంటి వ్యక్తితోటి, స్నేహితుడితోటి మాట్లాడండి. ముఖ్యంగా ఆ డాక్యుమెంట్లు అసలు నిజమా, రియలా, అబద్ధమా, ఫేకా అనేది మీరు చూసుకోవాలి. మీరు గతంలో ఇచ్చినటువంటి మాట నిజమా అబద్ధమా అనేది చూసుకోవాలి. ఆ మాట ఇచ్చిన వాడితోటి మాట్లాడాలి, వాడు ఎక్కడున్నాడో తెలుసుకోవాలి, వాడి గురించి వాడి పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవాలి. తర్వాతే మీరు ఏదైనా కనుక ఒక పనిలోకి ముందుగా వెళ్తే చాలా మంచిది. ఇలాంటి ఉక్కిరి బిక్కిరి అయినప్పుడు సందర్భాల్లోనే మనం ముందుగా అలాంటి సందర్భాలు రాకముందే మనం కొన్ని పరిహారాలు ఇంట్లో చేసుకునేవి చేసుకుంటే మనకి ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతాం. ఆ యొక్క పరిహారం ఏమిటో కూడా ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. ముఖ్యంగా మిత్రమా, నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియోలో నేరుగా ఇంట్లో ముందే చేసుకునే పరిహారాలకి మనం చేసుకుంటే కొన్ని కొన్ని పరిస్థితులు అనేవి మనకి రాకముందే చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కొన్ని ఉంటాయి. చూడండి, మన జీవితంలో ఉక్కిరి బిక్కిరి అయ్యేటువంటి సందర్భాలు అకస్మాత్తుగా రావు. వచ్చే ముందు కాలం మనకి చిన్న చిన్న సంకేతకాలు ఇస్తుంది. అప్పుడు మనం జాగ్రత్త పడితే ఆర్థిక ఇబ్బందులు పెద్దవిగా మారవు. అందుకే ఎలాంటి పరిస్థితులు రాకముందే ఇంట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న పరిహారాలు, హిందువులు వారు చేసుకునేటువంటి నైతిక చిన్న చిన్న పూజలు కూడా చేసుకోకుండా ఏముందులే అని ఆలోచించి పక్కన పెడుతున్నారు. కానీ ఇలా చేస్తే మీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. మంగళవారం పూట ఇంటి శుభ్రత ఎప్పుడూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండాలి. ముఖ్యంగా మంగళవారం రోజున ఇంట్లో అసవ్యంగా ఉన్నటువంటి వస్తువులు తప్పకుండా సర్దిద్దుకోవాలి. వాడని పాత కాగితాలు, అవసరం లేని వస్తువులు ఇవి ఇంట్లో ఉంటే అవి ఆర్థిక అడ్డంకులకు ఎక్కువగా ఆకర్షిస్తాయి. ఇది చిన్న విషయమైనా చాలా ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ప్రతి హిందూ ఉదయం సాయంత్రం పూట సాయంత్రం దీపం వెలిగించాలి. ప్రతిరోజు లేదా కనీసం మంగళవారమైనా సాయంత్రం ఇంట్లో తులసి చెట్టు దగ్గర ప్రతి హిందూ ఇంట్లో ఉండాలి. ప్రతి హిందూ దగ్గర తులసి చెట్టు ఉన్న తర్వాత ప్రతి ఒక్కడు కూడా ఆ యొక్క తులసి చెట్టుకి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం వెలిగిస్తున్నప్పుడు డబ్బు గురించి భయపడకుండా మనసులో ఒక మాట అనండి, నా మీద ఉన్న రుణం భారం తగ్గిపోవాలి, నా ఇంట్లో ఆర్థిక స్థిరత్వం రావాలి భగవంతుడా అని మనస్ఫూర్తిగా కోరుకోండి. అలా చేస్తే మంచిది. ఇక మూడోది ముచ్చటగా, వారంలో ఒక్కరోజైనా ఉప్పుతో కలిపినటువంటి నీటిని ఇంటి ముందు కొంచెం జల్లండి. చాలామంది లైట్గా తీసుకుంటారు, కానీ ఇది చాలా పాత పరిహారం, కానీ ఇది చాలా పవర్ఫుల్.
కాబట్టి మిత్రమా, ఇక ఫైనల్‌గా ఉక్కిరి బిక్కిరి అయ్యాక పరిహారం చేయడం కన్నా ఉక్కిరి బిక్కిరి అయ్యే పరిస్థితులు రాకముందే పరిహారం చేసుకోవడం నిజమైన తెలివి. ఈ పనులు చేస్తే ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. నెమ్మదిగా మీ జీవితంలో వదిలి వెళ్తాయన్నమాట. ఇది నేను చెప్పేటువంటి పరిహారం. కాబట్టి మీ జీవితం నిండుగా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. మరి కుంభరాశి వారికి ఒక మాట ఏంటంటే, నీ మంచి మనసే నీకు ఇలాంటి పరీక్షలు తీసుకొస్తుందని అనుకోవాలి. కానీ అదే మంచి మనసు నీకు దారి కూడా చూపిస్తుందని మీరు గమనించాలి. కానీ అది మంచి మనసు మీకు దారి చూపిస్తుంది. ఇది ఒక భాగంగా అనిపించినా మీ భవిష్యత్తులో పెద్ద నష్టాన్ని ఆపేటువంటి రోజుగా ఉంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే కుంభరాశి వారికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి నిజమైన హెచ్చరికల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.